Hi friends, good morning. U S నుంచి నా friend వచ్చింది.
అవన్నీ చెప్పకండి.
తను సరదాగా మన గార్డెన్ అంతా చూస్తుంది. హ్యాపీ ఫీల్ అవుతుంది.
బాగున్నాయి పూలు.
అవునా?
హ్మ్. హ్మ్. వంకాయలు. హ్మ్.
తెల్ల వంకాయలు భద్రం. నే వన్ వీక్ ఊళ్ళో లేను కదా, కొంచెం డల్గా ఉంది గార్డెన్.
బాగుంది. ఇది దోసకాయ?
దోసకాయ కాదు, ఇది బీరకాయ, అది దోసకాయ.
కీరా? ఆ!
అది కదా దోస కింద కాసింది చూడు.
ఇది.
ఇదిగో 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 కింద పండు.
ఆ! ఓకే.
పండు కాదు, కాయ, పచ్చికాయ.
హ్మ్.
ఈ వంకాయలు,
బాగుంది. బాగుంది.
మల్లెలు ఇంకా పైన ఇంకా ఉన్నాయి మల్లెలు. తీసు. ఇదిగో
స్మెల్ కూడా బాగుంది.
మల్లెలు.
అదేంటి ఉసిరియా?
అది ఉసిరి.
ఉసిరి.
ఇది ఇది పండరటి, పండరటి.
అరటి. ఇది పండరటియా? అక్కడున్నది?
అది పచ్చరటి.
హుహుహు. రెండు రకాలున్నాయా?
రెండు రకాలు ఉన్నాయి.
ఇది?
ఇది ఆకాకర, ఆకాకర, బోడికాకర, అడవి కాకర, <laughs> అన్ని రకాలు అంటారు.
కాకరకాయ. ఓహో! ఇది ఆకాకరనా?
ఆకాకర ఇప్పుడు సీజన్ కదా. పైన ఉన్నాయి చిన్న చిన్న పిందెలు చూడు, ఉన్నాయి.
ఉన్నాయి.
చిన్న పిండి మరీ బేబీస్ ఉన్నాయి, లోపలికి ఉంటాయి, వచ్చాయి. ఎందుకో ఇది బాగానే మూడు వందల అరవై రోజులు కాసిస్తుంది. ఎందుకో నాకు ఐదారు కాయలైనా ఇస్తుంది, మామూలుగా రాదు అసలు ఇది.
అవునా? ఎప్పుడు కాస్తుందా?
ఏంటి అసలు ఎప్పుడు రాదు, ఎందుకో నాకు ఎందుకో రెండు మూడు కాయలైనా కాస్త.
ఈ సీతాఫలం కూడా పువ్వులొచ్చినాయి కదా!
సీతాఫలం వచ్చింది ఇప్పుడు సీజన్ కదా, భద్రపదంలో రావాలి కదా మరి స్వామివారికి.
మల్లె చెట్టు బాగానే పైకొచ్చింది.
అది తీగ పందిరిది, తీగ ప మల్లి అంటారు కదా, పందిరి మల్లి.
హ్మ్. గన్నేరు పూలు కూడా భలే పూసినాయి. బాగున్నాయి. బాగున్నాయి.
ఈ పక్కది లైట్ కలర్, అది ముదురు.
ఆ!
అది ఆ పక్కది ముదురు, దీనికన్నా డార్క్ ఆ చెట్టు.
ఇదా?
అది వాసన బాగుంటుంది చూడు.
ఇది మన ఒరిజినల్ గన్నేరు కదా!
అక్కడి నుంచి తెచ్చాను నేను.
ఒరిజినల్ ఇది.
అక్కడ ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చాను ఆంధ్రా నుంచి.
ఇది కూడా స్మెల్ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది చెట్టు నిండా పూలు వస్తాయి.
హ్మ్. మొత్తానికి సూపర్ పంటలున్నాయి కదా!
<laughs> సూపర్ కాదు కానీ ఏదో అలా మనకి ఫస్ట్ ఉంది ఉంది అదిగో అంజీర్ బాగా కాస్తుంది,
ఆ! ఆ! అంజీరు కూడా ఉందా? హ్మ్. బానే కాస్తుంది. ఇప్పుడు సీజనా అంజీర్‌కి?
బాగా కాస్తుంది. అది మూడు వందల అరవై రోజులు కాస్తుంది నాకు.
ఇది మామిడి కాసింది, మామిడి కాసింది, ఇంకా కాస్తుంది కూడా లోపల. అదిగో ఇంకా పిందులు ఉన్నాయి, ఇదిగో ఇంకా పిందులు ఉన్నాయి,
మామిడి కాసిందా? ఉమ్,
ఇంకా చిన్న పిందులు.
అవును. నిమ్మకాయలు కాస్తున్నాయా?
కాచాయి. ఇది దబ్బ చెట్టు, మొన్న కాయలు కాసి పచ్చడి చేసేసాను. అది నిమ్మ కాస్తుంది.
ఇగో ఇవి కూడా ఫ్లవర్స్ భలే వచ్చినాయి కదా. వైట్ కలర్.
బిళ్ళగన్నేరు అంటారు, బిళ్ళగన్నేరు అంటారు దాంట్లో.
ఇంకా ఏ కలర్స్ ఉన్నాయి అవి? అక్కడ ఒకటి వైట్ ఉంది.
అది అక్కడనే, అక్కడ చూడు ఆ రంగు. ఇంకేది వెనక.
ఆ, ఇక్కడ రెడ్ ఉంది కరెక్ట్. ఉమ్. ఈ చెట్టు కూడా పెంచుతున్నారా?
ఇది ఇది కాయ, ఇది పసుపు రంగు పువ్వులు పూస్తుంది.
అవును తెలుసు.
పూస్తుంది పువ్వులు పూస్తే పసుపు రంగు దేవుడికి బాగుంది కదా.
ఇది ఎందుకు పెంచుతున్నారు?
ఇంక ఇదా అదా ఇలా అది వేప కూడా ఉంది చూడు.
ఇది చాలా పెద్దగా అవుతుంది కదా.
కానీ మనం కట్ చేసేస్తాం కదా, తల్లి కట్ చేస్తే పొట్టిగానే ఉండిపోతుంది. మనం వదిలేస్తే పైకి వెళ్ళిపోతుంది. మా ఆయన ఈ వృక్షాలే వేసేస్తున్నాం ఇంట్లో, అది పెద్ద లెక్క.
ఉమ్. ఆ పొప్పడికాయలు కూడా బాగానే కాస్తున్నాయి కదా.
మరి
ఫుల్ మొత్తానికి పంటలన్నీ ఫుల్ తీస్తున్నారు.
<laughs>
పొప్పడి, మామిడి, అక్కడ ఏంటి మల్బరీ,
మామిడి, అంజీరు, అంజీరు, మల్బరీ, అంగూరు, అంజీరు.
దానిమ్మ పెట్టలేదేంటి?
దానిమ్మ
కనబడలేదు నాకు ఎక్కడ.
దానిమ్మ లేదు.
నిమ్మకాయలు, దబ్బకాయలు, ఊరరటి.
అవును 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 అవును.
ఏ, సూపర్. అది చెరుకు కూడా పెట్టేసినావా?
చెరుకున్నే సపోటాలు మొన్నటిదాకా ఉండేవి, అయిపోయింది సీజను సపోటా. ఇంకా ఇప్పుడు మళ్ళీ మొగ్గ వస్తుంది.
ఉమ్. ఆ, సపోటా కూడా బాగానే వస్తుంది.
సపోటాలు బాగా దాదాపు ముప్పై నలభై కాయలు కాస్తాయి.
ఆహా.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కట్ చేశాను. అది లోపలికి ఏమైనా పిందెలు ఉన్నాయేమో కానీ లేవు.
ఉమ్. అక్కడ కన్ విరజాజి కదా ఇది?
విరజాజి,
విరజాజి కూడా బాగుంది.
విరజాజి వస్తుంది, మూడు మాలు వస్తుంది.
ఆహా.
ఇవి మందారాలు,
ఇది మందారం. ఉమ్.
అవేమో దొండకాయలు. వారానికి ఒక కిలో పైన వెళ్తాయి.
ఆ, దొండకాయలు ఫుల్గా వచ్చినాయి కదా.
వారానికి వద్దాం కిలో కాయలు వేస్తాయి. వారానికి ఒక కిలో కాయలు ఉంటాయి.
ఆ, చిక్కుడుకాయలు వచ్చినాయా?
చిక్కుడుకాయలు బాగా కాసి ఇప్పుడు అయిపోయింది సీజన్ కాదుగా, సీజన్ అయిపోయింది.
ఉమ్.
నేను అది ఎందుకు ఉంచానంటే కింద చెట్లకి నీడ ఉంటుందని ఉంచా.
ఆ, చింత చెట్టు కూడా వస్తుంది మీకు.
చిన్న చిక్కుడు అక్కడ కూడా పప్పుల కోసం ఉంచాను. ఐదారు కాయలు వేసాను, ఎక్కడంటే అక్కడ వేసాను.
ఆహా, కావాలని వేసారు మంచిది.
కావాలనే వేసాను చిగురు కోసం. సీజన్లో మనకు ఉండదు కదా.
లోటస్ కూడా బా
లోటస్,
ఉహుహు.
లోటస్లో ఐదారు రకాలు, పసుపు ఉంది, ఎరుపు ఉంది. లోటస్ అన్న దాన్ని వాటర్ లిల్లీ అంటారు.
ఇక్కడ కూడా ఒక మామిడి ఉంది.
అది కూడా కాయగాస్తుంది ఈ సంవత్సరం.
అదేంటి అదేంటి
అది సంపింగ, సింహాచలం సంపెంగని ఎల్లో కలర్ పూస్తుంది, ఆరెంజ్ రంగు ఉంటుంది.
సంపెంగ. ఓ, ఎల్లో కలర్. అది కూడా చాలా పెద్ద చెట్టు అవుతుంది అనుకుంటా కదా.
అవుతుంది కానీ మనం కట్ చేస్తాం కదా, తల కట్ చేసేస్తాం కదా, అక్కడికక్కడికే గుబురుగా అయిపోతుంది. అది కూడా చాలా పెద్దది అవుతుంది.
ఉమ్, బాగుంది గార్డెన్.
అవుతుంది.
అరే కంద చెట్టు కూడా ఉందా?
ఈ కంద పూజ చేసినప్పుడల్లా అందులో వేస్తూ ఉంటాం.
ఆ,
వస్తుంది, కాస్తుంది, చచ్చిపోతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ కాస్తుంది. అవి ఆనపకాయ మటుకు విత్తనాలు గుంచేసాను, ఎండినవి. ఆ ఎండివి విత్తనాలు గుంచాను.
ఆహా.
ఇగో ఇక్కడ ఒక కాయ, ఇక్కడ కూడా ఒక కాయ, అలాగా విత్తనాలు గుంచేసా.
బాగుందమ్మా నీ గార్డెన్.
<laughs> దేవుడికైతే పువ్వులు వస్తాయిలే, కొనక్కర్లా.
మరువము.
మరువం ఇంకా రెండు మూడు చెట్లలో, రెండు మూడు చెట్టుల్లో ఉంది అది.
ఉమ్,
మరువం రెండు మూడు తొట్టెల్లో ఉంది.
ఉమ్. బాగుంది స్మెల్ బా.
మంచి వాసన వస్తుంది. దవనం కూడా ఉంది ఆ లాస్ట్ని, ఆ లాస్ట్ దవనం.
లవణంకు మరువంకి ఏంటి డిఫరెన్స్?
ఇది ఆకు వెడల్పు ఉంటుంది. ఇదిగో ఇది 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 అది అది ఇది బెంగళూరు మరువం అంటారు అది.
ఏది?
అది అదే ఆ చెట్టు.
ఇదా?
ఈ సన్నాకం చూడు చూడు కొంచెం.
ఇది స్మెల్ ఉంటుందా?